నమస్కారం, LK భక్తి న్యూస్ కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈ రోజు శ్రీ పార్వతీదేవి, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవార్లు దివ్య అలంకారాలతో దర్శనమిచ్చారు. శ్రీ పార్వతీదేవిని మహాచండీగా, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని సంతోషిమాతగా అలంకరించారు. అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన, నగరేశ్వర స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఉదయం తల్లుల పాదాలకు చిన్నారులు పూజలు చేశారు. సాయంత్రం చిన్నారులు కూచిపూడి నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమాలను ఆలయ పాలకవర్గ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మోటమర్రి వెంకట బాబా ప్రసాద్, ఉపాధ్యక్షుడు సామా వెంకట లక్ష్మీకాంతారావు, సహాయ కార్యదర్శి బైసాని హయగ్రీవరావు, కోశాధికారి ఉడత్తు శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
కూర్చుందామని లేదు, వెంటనే సెల్ఫీలు, కబుర్లు, ఫోటోలు.
మా ఫోటోలు
పాదాల దగ్గర ఫల సహిత గోక్షీరాన్ గోక్షీరాన్నం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. చక్కగా
నవరాత్రులు ఏడో రోజు విశేషమైన అలంకారాలతో అమ్మవారికి భక్తజనులు అమ్మవారికి అత్యంత ప్రీతమైంది కుంకుమ పూజ. కుంకుమార్చన విపరీ విశేషంగా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారికి కుంకుమ పూజలో పాలు పంచుకోవడం జరిగింది. అమ్మవారికి మహా ఇష్టమైనది పంచారతులు ఉంటాయి. అమ్మవారికి పంచారతులు కానీ, అట్లాగే అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం, కన్యకా పరమేశ్వర పారాయణం, ఇవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వేద పండితుల ఆశీర్వచనాలతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే మన గుళ్ళో ప్రత్యేకంగా ఈ నవగ్రహ జపాలు కూడా ప్రత్యేకంగా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. భక్తుల పేరు మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా బాగుంటాయి. మన దేశం, రాష్ట్రం, మన పట్టణం అన్నీ కూడా అభివృద్ధి చెందాలి, బాగుండాలి అని చెప్పి మన దేవాలయంలో సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి అందరూ మన కార్యక్రమాలన్నీ కూడా మరి భక్తులందరూ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా.
కదిరి నృసింహుడు కంబమున వెడలే విదితముగా సేవింపరు మునులు. కదిరి నృసింహుడు కంబమున వెడలే విదితముగా సేవింపరు మునులు. కదిరి నృసింహుడు.
పంచవాద్యాలు ఆపండి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఈ పిల్లలకి హారతులు ఎందుకు ఇప్పించామంటే సాక్షాత్ అమ్మవారు అలంకారాలు వేయడానికి అందరికీ కుదరదమ్మా. అటువంటిది భగవంతుడి యొక్క అలంకారాలు చేసి భగవంతుడి యొక్క నామస్మరణతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి సాక్షాత్ ఈ పదకొండు రోజులు అమ్మవారు ఏ అలంకారాలతో అయితే మనకు దర్శనమిస్తారో ఆ అలంకారాలని ఒకే స్టేజ్ మీద ద్రాక్షాయణి మేడం చూపించేసింది. ఆవిడ పేరులోనే ఉంది ద్రాక్షాయణి అంటే భారతీయ అంశ కాబట్టి అంశాలన్నిటి చూసి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
బయటకు ఒక్కసారి రమ్మను.
ఈడేపల్లి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరములో శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా శ్రీదేవి నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఏడో రోజు కార్యక్రమంలో అశోక్, రోహిణి దంపతులు, వెంకటేశ్వరరావు, పోలిశెట్టి చైతన్య కుంకుమ పూజలు నిర్వహించారు. పాతూరి జ్ఞానేశ్వర శర్మ ఆధ్వర్యంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి నేతృత్వంలో నిర్వహించగా సాయిబాబు, వరప్రసాద్, జొన్నలగడ్డ మారుతీ కుమార్, బి కాళికాదేవి, కొట్టి నాగమణి, పోతుకూచి నాగమణి, వై మణిశ్రీలు కార్యక్రమంలో పాల్గొన్నారు. బి శైలజ గానామృతంతో సేవ చేయగా ఉషా సుబ్రహ్మణ్యం, రాజమోహన్ విజయలక్ష్మి దంపతులు, కూరార్ల రాము పాల్గొన్నారు. స్థానిక చింతగుంటపాలెంలోని శ్రీ మీనాక్షి సుందరేశ్వర లక్ష్మీ నాగహంస దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఏడవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరిగా కుంకుమార్చనను పోతుకూచి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో కాశీభట్ల శివ సుబ్రహ్మణ్య శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించగా రేఖరాణి, పొంగిడి శ్రీ హరిబాబు స్వప్న దంపతులు, రమాదేవి, వీర వెంకటేశ్వరరావులు అమ్మవారి కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం పంచహారతులు ఇచ్చారు.
సర్వాధారాయ సుప్రతిష్ఠా ఏకాగ్నిరూపాయ నిర్ద్వైధర్మ ద్వైతోచితర్మదాయ సుదాయ దాయ బ్రహ్మానందాయ ప్రియాయ భాషారూపాయ సుగారాజ్యం సంగర్జన శోభనా సులభాగతీర్మ రాజరాజస్వతీర్మ రాజదాయ రాజ్యవల్లభాయ రాజకృపాయ రాజవిందవేశాయ రాజ్యలక్ష్మీ మఘోషణ దీక్షితాయ మదక్షిత సర్వలోక శంకర్యం సర్వార్థాత్మకం సావిత్ర్యం సత్యానందరూపిణ్య దేశకాల పరిచనాయ సర్వగాయ సర్వమోహిన్య సరస్వత్యై నమః శాస్త్రమయ నమః గుహం వాయ నమః గృహరూపిణ్య నమః సర్వోపాయ సదాశివపదవక్తాయ నమః సంప్రదాయ స్మృతి సాధనే నమః యోని నమః గురుమండరూపిణ్య నమః కులతే నమః భగరాజ నమః మాయ నమః.
స్థానిక పంచాయతీ కాలనీ శ్రీనివాస్ నగర్లో శ్రీ సత్యసాయి భజన సెంటర్లో ఎంబి రామ్మూర్తి కళ్యాణి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా లలిత కుంకుమార్చన, లలితా పారాయణ నిర్వహిస్తున్నట్లు సమితి కన్వీనర్ పోతుకుచి ఆంజనేయ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి ఆదిత్య పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను.
మాచవరం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ చండీ హోమాన్ని ఇటికాల చంద్రశేఖర శాస్త్రి బ్రహ్మత్వంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి, కాశీభట్ల శ్రీనివాస శివ సుబ్రహ్మణ్య శర్మ, శిష్ట్లా వెంకట సుబ్రహ్మణ్య చలపతి శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. చండీ హోమానికి సంబంధించిన పూజా సామాగ్రిని ఆలయ మహిళా భక్త బృందం వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయంలో యజ్ఞశాలకు తీసుకొచ్చి అనంతరం అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాతా మహారాజ్ఞికి జై జగదంబే భక్తవత్సలే పరాత్పరే లోకపావని విశ్వపూజితే కళ్యాణహేతో హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. ఓం శ్రీ దుర్గాయ నమః. ఓం.
మచిలీపట్నంలోని వివిధ ప్రధాన దేవాలయాల్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. బచ్చుపేట భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, ఈడేపల్లి శక్తిగుడి, బుట్టాయిపేట దత్తాశ్రమం, భాస్కరపురం త్రిశక్తి పీఠం, గుడుగుపేట శాంతా మల్లేశ్వర స్వామి, రేవతి సెంటర్లోని శ్రీ గంగానమ్మ తల్లి ఆలయాలలో అమ్మవారిని విశేషంగా అలంకరించారు. మహిళలు సహస్రనామార్చన పారాయణలు చేశారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
పాడినటువంటి నృత్యాంశాన్ని మన ముందు ప్రదర్శిస్తానికి వస్తున్నారు చిరంజీవులు జాహ్నవి, చిరంజీవి వై
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.